గుంటూరు ఖాజా కిడ్నీ కేర్ సెంటర్ నందు డాక్టర్ మహమ్మద్ అస్లం ఆధ్వర్యంలో ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఉచిత ఓపీ రక్త పరీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ మహమ్మద్ అస్లం మీడియా మాట్లాడుతూ షుగర్, బీపీ ఎక్కువగా పెరగటం వలన కిడ్నీలు పాడైపోతాయని అన్నారు. పనితీరు సాధారణం కంటే 15% తక్కువగా ఉంటే మీకు మూత్రపిండాల వైఫల్యం ఉందని చెప్పారు. మీ శరీరంలో వ్యర్థ పదార్థాలు మరియు అదనపు నీరు పేరుకుపోవడం వల్ల మీకు లక్షణాలు కనిపించవచ్చు. మీరు కోల్పోయిన మూత్రపిండాల పనితీరును భర్తీ చేయడానికి మీకు 3 చికిత్స ఎంపికలలో ఒకదాన్ని కలిగి ఉండవచ్చు అన్నారు.
సో గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇవాళ వరల్డ్ కిడ్నీ డే. అంటే ప్రతి సంవత్సరం మార్చి 2వ గురువారం వరల్డ్ కిడ్నీ డే జరుపుకుంటాం. సో ఈ ఇయర్ మన మెయిన్ ఏంటంటే detect kidney disease, kidney health first and protect early అని. అంటే ఎర్లీగా మనం కిడ్నీ డిసీజ్ మనం డిటెక్ట్ చేసుకుంటే దాని యొక్క ప్రోగ్రెషన్ని మనం ఆపి చాలామంది యొక్క లైఫ్ సేవింగ్ మనం చేసుకోవడానికి మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేదే ఈ ఇయర్ నోషన్ అనమాట. సో దానికి మనం ఏం చేయాలంటే ఆల్మోస్ట్ మన 80% ప్రజలకి కిడ్నీ ప్రాబ్లమ్స్ షుగరు, బీపీ వల్లే వస్తున్నాయి మెయిన్గా. దాన్ని నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు షుగర్ మందులు, బీపీ మందులు ఎందుకు వేసుకోవాలి, మందులు జనరల్గా డైట్ ఇవన్నీ ఫాలో అవుదాం అనుకుని లేటుగా చేసి దాన్ని బాగా ముదిరిపోయేట్టు చేసుకొని కిడ్నీ వ్యాధి బాగా అంటే ముదిరిపోయేదాకా చూపించుకోవట్లేదు. ఎర్లీగా మనం డిటెక్ట్ చేసుకుంటే మనకు ఆ యూరిన్ నుంచి ప్రోటీన్ పోకుండా ముందే మనం ఐడెంటిఫై చేసేసి ఆ డిసీజ్ అనేది సీకేడీలోకి వెళ్ళకుండా మనం ప్రివెంట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. అలానే చిన్నపిల్లలు వచ్చే కిడ్నీ వ్యాధులు అంటే చిన్నపిల్లలు కొంతమంది పాస్మంట రికరెంట్గా మనకి పాస్మంట వస్తూ ఉంటుంది అనమాట. అవి దేనివల్ల వచ్చినాయి ఏంటి అది కూడా ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవటం. ప్రెగ్నెన్సీలో కొంతమంది లేడీస్ కిడ్నీ వ్యాధులు పడతా ఉంటారు, కొంతమంది డయాలసిస్లు అయ్యి పడతా ఉంటాయి. సో అంటే కొన్ని అపోహలు దూరం చేసుకోవాలి. పర్టికులర్గా అక్యూట్ కిడ్నీ ఇంజరీ వచ్చినా కూడా కొంతమంది డయాలసిస్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఒకసారి స్టార్ట్ చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ డయాలసిస్ అనుకునే నోషన్ ఉండటం వల్ల కొంతమంది డయాలసిస్ చేర్చుకోకపోగా వాళ్ళ లైఫ్ రిస్క్ అయ్యి చాలామంది చనిపోతున్నారు. సో అక్యూట్ కిడ్నీ ఇంజరీకి, క్రానిక్ కిడ్నీ డిసీజ్కి, నెఫ్రోటిక్ సిండ్రోమ్స్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సిండ్రోమ్స్లో వాళ్ళ ప్రోగ్నోసిస్ తెలుసుకోవాలంటే ఎర్లీగా కిడ్నీ డాక్టర్ని సంప్రదించి పర్టికులర్గా షుగరు, బీపీ ఉన్న ప్రతి వ్యక్తి వాళ్ళ కిడ్నీ పనితీరు ఎలా ఉందో, యూరిన్ అయినా ప్రోటీన్ పోతుందా, షుగర్ కంట్రోల్ ఎలా ఉంది, ఇవన్నీ రెగ్యులర్గా బీపీ మానిటర్ చేసుకుంటే కరెక్ట్గా రెగ్యులర్గా వ్యాయామం చేసుకొని తను తీసుకునే ఆహారపు అలవాట్లు, కొంచెం నాన్ వెజిటేరియన్ డైట్, సాల్ట్ ఇలాంటివన్నీ, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ కొంచెం మితిగా తీసుకోవటం వల్ల, కొంత వ్యాయామం చేయటం వల్ల ఈ కిడ్నీ డిసీజ్ అనేది మనం ప్రబలకుండా ఆపొచ్చు అనమాట. సో ఈ ఇయర్ మన వరల్డ్ కిడ్నీ డే రోజు డిటెక్ట్ ఎర్లీ కిడ్నీ డిసీజ్ అంటే ఎర్లీగా మన కిడ్నీ హెల్త్ ఎలా ఉందో చేసుకొని దాన్ని మనం ప్రోగ్రెస్ అవ్వకుండా ఆపుకోవాలి.